కార్తీక పౌర్ణమి సందర్భంగా శుక్రవారం రోజున వెల్గటూరు మండలంలోని కోటిలింగాల శ్రీ కోటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించిన స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనంతరం ఆలయ అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలను వారికి అందజేశారు. తదుపరి మండల నాయకులతో కలిసి కోటిలింగాల వద్ద గల బోటింగ్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవిత్ర కార్తీక మాసంలో ఆ దేవదైవుడైన మహాశివుని ఆశీస్సులు నియోజకవర్గ ప్రజానికం పైన మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఎల్లవెల్లలా ఉంటారని, ఆ దేవుడి ఆశీస్సులతో విజయవంతంగా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగించడం జరుగుతుందని, కానీ ప్రతిపక్షాలు స్వయంగా సమస్యలను సృష్టించి వాటిని పరీక్షించాలని అనవసర ఆందోళనలు చేయడం జరుగుతుందని, ఇటీవల జరిగిన కలెక్టర్పై దాడిలో కూడా ప్రతిపక్ష పార్టీల హస్తం ఉందని, కేసీఆర్ ఒక మాట, కేటీఆర్ ఒక మాట, హరీష్ రావు ఒక మాట, ఈ విధమైన పొంతన లేని విధానాన్ని అవలంబిస్తూ ప్రజలకు తప్పుదోవ పట్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేయడం జరుగుతుందని, కానీ ప్రజలు వారి మాటల్ని నమ్మే స్థితిలో లేరని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.